Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మనం మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మనం రూరల్ వాటర్ సప్లై అండ్ శానిటేషన్ department విశాఖపట్నంలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆధారంగా ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎన్ని పోస్టులు, ఎంత జీతం, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు వివరిస్తాను. అయితే ఒక విజ్ఞప్తి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపులో చేరండి. ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని అందుకోండి. అయితే ఇది చెప్పాను కదండి, రూరల్ వాటర్ సప్లై అండ్ శానిటేషన్ department విశాఖపట్నంలో సంబంధించిన పోస్టులు ఇవి. ఇందులో చూస్తే కనుక మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఈ పోస్టులో 20,000 జీతం ఒక పోస్ట్ ఉంది. దీనిలో కంప్యూటర్ సైన్స్ డిగ్రీ, 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇన్ కంప్యూటర్స్లో అనుభవం ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో ఆ పోస్ట్ ఒకటి ఉంది. జీతం వచ్చేసరికి 20,000 ఒక పోస్ట్ ఉంది. దీనిలో environmental studies degree environmental studies చేసి ఉండాలి, 2 సంవత్సరాల అనుభవం ఉండాలి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద, దాని మీద అర్హత అది కావాలి. తర్వాత accountant cum data entry operator post ఒకటి ఉంది, 20,000 జీతం ఒక పోస్ట్ ఒకటి ఉంది. ఇందులో డిగ్రీ చదివిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో 2 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. తర్వాత మనకి ఇంకా వచ్చేసరికి ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఏం చేయాలంటే దరఖాస్తు చేయడానికి ఆఖరి తేదీ 15/4/2025గా నిర్ణయించడం జరిగింది. అప్లికేషన్లు ఈ అడ్రస్కి సమర్పించాల్సి ఉంటుంది. ఈ అడ్రస్ చూడండి, Superintending Engineer, Rural Water Supply and Sanitation Department, Zilla Parishad compound, Maharanipeta, Visakhapatnam. Phone number, వారి యొక్క మెయిల్ ఐడి. ఈ నెంబర్కి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఫిజికల్గా అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు మన కింద ఈ నోటిఫికేషన్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. మన జ్ఞానలోక వెబ్సైట్ నందు కూడా పెడతాను. అక్కడ నుండి మీరు వివరాలన్నీ చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.